గట్టిగా మీరు కూడా జేబిని చెప్పాలి ఒకటినే చూస్తారు నా కోసం థ్యాంక్ యూ అన్న నేను మాట్లాడేది ఏం లేదు ఏదైనా మాట్లాడాల్సి వస్తే ఏమైనా మాడుకునేది ఉంటే మనం అంతా సభ సక్సెస్ మీట్ పెట్టుకుందాం మళ్ళీ దాంట్లో బాగా గట్టిగా మాట్లాడుకుందాం గట్టిగా అలాగే బాలయ్య తీసుకుందాం కానీ ఒక్క మాట అయితే పనిచేద్దాం ఈసారికి ఒకటే మాట మీద పనిచేస్తాం అన్న ఒకటే కృష్ణ అన్న మాట ఒకటే మనందరి మాట కూడా ఒక్కటిగానే మన గమ్యం ఒకటిగానే పనిచేద్దాం నేను ఎవరికైతే ఇప్పుడు చెప్పగలను తర్వాత ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడికి మన మేధావి కవి రచయిత అన్న పసనూరి అన్నని ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మీరు రచయితలు ఏకం చేసి ఒక మీట్ జరపాలి అన్న ఇది తమ్మునిగా నా రిక్వెస్ట్ అంటే ఇది ఎవరి మీద దాడి చేస్తలే మనం ఎవరి మీద దాడి చేయట్లేదు రచనల్లో కూడా అందరు బాగా గుర్తుపెట్టుకోండి అవతల వాళ్ళని ఎవరిని హర్ట్ చేసేలాగా రాసుకోవాల్సిన లేదు మనకు ఒక నేపథ్యం ఉన్నది మన నేపథ్యంలో అనేకమైన పద్యం ఉన్నది ఆ పద్యం మీద మనందరికి చాలా మంచి అవగాహన ఉన్నది మనం రాయగలిగితే కృష్ణన్న భగవద్గీత అంతా రాయొచ్చు రామాయణం అంత రాయొచ్చు బైబుల్ అంతా రాయొచ్చు భారతదేశం అంతా రాయొచ్చు కులం అంత రాయొచ్చు గుణం అంత రాయొచ్చు ఎవరిని హర్ట్ చేయొద్దు మన రచనలు మనం రేపు ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత కూడా ఆంధ్ర వాళ్ళు మనం కలిసే ఉంటున్నాం రేపు పొద్దున ఈ రోజు మనం విడిపోతా రేపు అందరం కలిసి ఉంటాం మన లక్ష్యం విడిపోవడం ఇంతవరకే మన బాణం ఎక్కడ దిగినా విడిపోవడం అనే మాట దగ్గరే దిగాలి ఇదే టార్గెట్ చేయండి ఎవరిని మనం వ్యక్తిగతంగా టార్గెట్ చేయద్దు రచనల ద్వారా కానీ స్పీచ్ల ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ ఎక్కడ డిస్కషన్ జరిగినా కృష్ణ గురించి చెప్పండి ఎంత గొప్ప పోరాటం చేసింది చెప్పండి మమ్మల్ని మొన్న ఒక మాట అడిగితే నాకు చాలా బాధ అనిపించింది ఇన్నేళ్ళు నేను అమ్మ కళ్ళు అనిపించింది ముప్పై ఏళ్ళు నేను నా భుజాల మీద మూసిన తమ్మి మీరు మన కళాకారులు కదా మిమ్మల్ని ముప్పై రోజులు మోయమో అడుగుతున్న తమ్ముడు డెఫినెట్ గా అన్న నువ్వు నడిచినంత దూరం వస్తూనే ఉంటావు అందరికీ ధన్యవాదాలు ఇప్పుడు నేను చెప్పిన డిస్క్లైమర్ ఏదైతుందో అది అందరు ఖచ్చితంగా నోటీసులో పెట్టుకోవాలి రవి అన్న మీరు డేట్ కూడా ఇక్కడనే అనౌన్స్ చేయాలి థ్యాంక్ యూ